నా పేరు కండె సత్యం, పెనుబల్లి మండలం, ప్రజానాట్య మండల కళాకారుని. నారు పోసి నీరు పోసి కాడి మోసి పైరు చేసి రాజనాలు పండించావురా. ఓ రైతు కూలి భోజనానికి దక్కలేదురా. ఓ రైతు కూలి భోజనానికి దక్కలేదురా. ఇంట్లో చూస్తే ఒట్టి కుండ పిల్లలేమో పస్తులుండ, ఇంట్లో చూస్తే ఒట్టి కుండ పిల్లలేమో పస్తులుండ, అప్పులెన్నో చేసినావురా. ఓ రైతు కూలి వడ్డీలతో చచ్చినావురా. ఓ రైతు కూలి వడ్డీలతో చచ్చినావురా. నారు పోసి నీరు పోసి కాడి మోసి పైరు చే రాజనాలు పండించావురా. ఓ రైతు కూలి భోజనానికి దక్కలేదురా. ఓ రైతు కూలి భోజనానికి దక్కలేదురా. ఊరి కవతల వల్ల కాడు పూరి గుడిసె కాపురాలు, ఊరి కవతల వల్ల కాడు పూరి గుడిసె కాపురాలు, పూట పూట తిరువలేనురా. ఓ రైతు కూలి నిండి నిండని కడుపు నీదిరా. ఓ రైతు కూలి నిండి నిండని కడుపు నీదిరా. నారు పోసి నీరు పోసి కాడి మోసి పైరు చేసి రాజనాలు పండించావురా. ఓ రైతు కూలి భోజనానికి దక్కలేదురా. ఓ రైతు కూలి భోజనానికి దక్కలేదురా. చేతిలో చిలిగవ్వలేదు ఊరి దొరకు జాలలేదు, చేతిలో చిలిగవ్వలేదు ఊరి దొరకు జాలలేదు, పెద్ద బిడ్డ వయసుకొచ్చరా. ఓ రైతు కూలి పెళ్ళి ఎట్లా చేస్తావురా. ఓ రైతు కూలి పెళ్ళి ఎట్లా చేస్తావురా. నారు పోసి నీరు పోసి కాడి మోసి పైరు చేసి రాజనాలు పండించావురా. ఓ రైతు కూలి భోజనానికి దక్కలేదురా. ఓ రైతు కూలి భోజనానికి దక్కలేదురా. బీజేపీ పాలనలోన గోస మీకు దక్కిందా? బీజేపీ పాలనలోన గోస మీకు దక్కిందా? ముప్పదేళ్ళు ముప్ప తెప్పలేనురా. ఓ రైతు కూలి నిన్ను దోసి మేసి బలిసిరా. ఓ రైతు కూలి నిన్ను దోసి మేసి బలిసిరా. ఓ రైతు కూలి నిన్ను దోసి మేసి బలిసిరా.